తిరుపతిలో 1800 అష్టలక్ష్మి కలశాలతో వినాయకుణ్ణి తయారు చేశారు. ఈ గణపతితో పాటు మండపంలో 150 గ్రాముల వెండి జంజం బొజ్జ గణపయ్యను ఏర్పాటు చేశారు. వినాయక విగ్రహానికి ఉపయోగించిన అష్టలక్ష్మి కలశాలను భక్తులకు పంపిణీ చేయనున్నట్లు యువకులు తెలిపారు. ప్రతి ఏడాది తమ వినాయకుణ్ణి వినూత్నంగా తయారు చేస్తున్న నేపథ్యంలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సైతం భారీగా తరలివస్తున్నట్లు వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు చెబుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మురళి లైవ్ ద్వారా అందిస్తారు. మురళి, చెప్పండి అప్డేట్స్.
రైట్ షీలా, ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ వీరందరూ కూడా ప్రకృతిని కాపాడాలా, పర్యావరణ పరిరక్షణ పైన అధిక ప్రాధాన్యతనిస్తున్న దృష్టిలో ఈసారి ఎకో ఫ్రెండ్లీ గణేష్ దీనిపైన కూడా hmtv ఎలాబరేటెడ్గా ప్రజల ముందుకు ప్రతి అంశాన్ని తీసుకెళ్లిన నేపథ్యంలో స్పందించినటువంటి కొంతమంది ఇవాళ పర్యావరణాన్ని పరిరక్షించడంలో భాగంగా మట్టి వినాయకుల్ని పెట్టి పూజిస్తున్నారు. అలాగే కొంతమంది వినూత్నమైనటువంటి ఆలోచనలతో ఇన్నోవేటివ్గా ఆలోచిస్తున్నారు. సో సత్య ప్రమాణాలకు నిలయమైనటువంటి స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం ఏదైతే కాణిపాకంలో ఉందో, సో అదే తరహాలో బ్యాకెండ్లో 1800 కలశాలతో ఇవాళ ఈ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు అష్టలక్ష్ములు. సో మహిళలు ఎంతో ఇష్టపడుతుంటారు లక్ష్మి అంటే. సో గణనాథుడికి పార్వతీ పుత్ర పర్యావరణ మిత్ర అంటారు. పర్యావరణానిపైన అధికంగా దృష్టి కేంద్రీకరించి ఈసారి ప్రతి ఒక్కరూ కూడా కాలుష్యానికి కారకులు కాకుండా ఉండాలనేటువంటి ఒక ప్రధాన ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి విగ్రహం మనం చూడొచ్చు. క్లియర్గా ఒక ఆర్చ్ లాగా ఏర్పాటు చేసి ఆ ఆర్చ్ నుంచి కూడా తీసుకొని ఇవాళ 100% ప్యూర్ కాపర్తో డిజైన్ చేసినటువంటి అష్టలక్ష్మి కలశాలనన్నీ కూడా వాళ్ళు తీసుకొచ్చి పెట్టినటువంటి ఒక పరిస్థితి. దీన్ని డిజైన్ చేయడానికే చాలా కష్టపడే పరిస్థితి. అంటే దాదాపు ఇప్పటికీ 9వ రోజు రేపటికి గణనాథుడిని నిమజ్జనం చేయాలనుంటే దీన్ని కొంతమంది స్థానికులు ప్రజలు కోరిక మేరకు మరో 2-3 రోజుల పాటు దీన్ని ఎక్స్టెన్షన్ చేసేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఇంత పెద్ద స్థాయిలో వీరు ఈ ఆలయ అంటే దీని ఒక నమూనా అంటే రాజమౌళి కూడా పనికిరారు. ఇంత పెద్ద చేయాలి అని అంటే ఖచ్చితంగా దీనికి ఒక ఆర్కిటెక్చర్ డిజైనర్ ఉండాలి. సో ఆ డిజైనర్ ఎవరో కూడా వీళ్ళు పట్టుకొని వాళ్ళు తీసుకొచ్చి ఈ తిరుపతి కేంద్రానికి తీసుకొచ్చారు. తిరుపతిలో దాదాపు 2 లక్షల మంది జనాలు ఉంటే ఈ మండపాలు దాదాపు ఒక 10,000 మండపాలు ఉన్నాయి. ఆ 10,000 మండపాల్లో దీన్ని మాత్రమే కొద్దిగా ఇన్నోవేటివ్గా ఉంది. సో చాలా మండపాల్లో చాలా రకాలైనటువంటి మట్టి వినాయకుల్ని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుల్ని, లేదంటే లీవ్స్తో కానీ ఫారెస్ట్లో ఉన్నటువంటి వినాయకులు, ఇట్లా రకరకాలుగా చేసినటువంటి ఒక పరిస్థితి. కానీ తిరుపతిలో ఏర్పాటు చేసిన యాదవ వీధికి సంబంధించి, సున్నపు వీధికి సంబంధించినటువంటి యూత్ ప్రధానంగా దీనిపైన ఎక్కువ దృష్టి కేంద్రీకరించారు. ఈ అష్టలక్ష్ములకు సంబంధించి 1800 అష్టలక్ష్ములు, దాదాపు 5 లక్షల రూపాయల పై వరకు ఈ అమౌంట్ అంతా కూడా యూత్ కలెక్ట్ చేసి సో ఈ మనీని అంతా కూడా ఇన్వెస్ట్ చేసినటువంటి ఒక పరిస్థితి. అంటే ఇన్నోవేటివ్గా ఉండాలా, ప్రజలకు ఒక సంకేతం ఇవ్వాలి. సో మనం ఎక్కడా కూడా డివేట్ కాకూడదు. సో పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన ధ్యేయం మన యువత పైన ఉంది. సో యువత ఒక మంచి చక్కటి సందేశం అందించినప్పుడు భవిష్యత్ తరాలకు కూడా అది ఎంతో ఉపయోగపడుతుంది అనేటువంటి ఒక నినాదాన్ని వాళ్ళు గట్టిగా పట్టుకున్నారు. అంటే గతంలో ఇదే స్టాచ్యూ దగ్గరే గతంలో బ్రింజాల్ అంటే వంకాయతో చేసి, కొబ్బరికాయలతో చేసి రకరకాలైనటువంటి వినాయకుల్ని ప్రతిమల్ని కూడా తీసుకొచ్చి పెట్టినటువంటి ఒక పరిస్థితి. సో ఇంత చేస్తున్నారని అంటే కేవలం ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ చేయాలని, సో పొల్యూషన్ని అవాయిడ్ చేస్తూ దాన్ని పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన్ని నిలబడాలనుకుంటున్నారు. సో నాతో పాటు కొంతమంది ఉన్నారు, వీరితో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాం. సో ఈ వినాయకుడు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది, ఎలా చేశారు?
మొత్తం ప్రతిమ చేయడానికి 5 డేస్ పట్టింది. ఇక్కడ వచ్చి కలశాలు, అష్టలక్ష్మి కలశాలు అన్నీ రెడీ చేయడానికి ఇది 5 డేస్ పట్టింది. మొత్తం 11 డేస్ పట్టింది.
దీనికి ఇంకా ఏమేమి మెటీరియల్స్ యాడ్ చేశారు?
అష్టలక్ష్మి కలశాలు 1800, ఇత్తడి చెంబులు ఒక 150 చేసాము. అమ్మవారి ప్రతిమ వెండితో చేసిన ప్రతిమలు ప్లస్ జంజం కూడా వెండితో తయారు చేసింది, డోనర్స్ ఇచ్చినట్టువే అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
రైట్, అంటే ఇంత పెద్ద స్థాయిలో తీసుకొచ్చి పెట్టినటువంటి గణనాథుడిని తిలకించేందుకు భక్తులు వేలాదిగా తరలి వస్తున్నటువంటి ఒక పరిస్థితి. అంటే ఈ యూత్కి సంబంధించి వీరందరినీ కూడా ఇక్కడ మొబిలైజ్ చేసినటువంటి వారు కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడి చివరిగా క్లోజ్ చేద్దాం. చెప్పండి.
ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి సందర్భంగా వినూత్నంగా పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఈ యొక్క యాదవీధి యువత ఆధ్వర్యంలో తిరుపతిలో ఉన్నటువంటి రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల నాయకులు, వ్యాపారవేత్తల సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం కూడా వినూత్న రీతిలో చేయడము, భక్తులందరూ కూడా వినాయకుడి ఆశీస్సులు ఉండాలనే రీతిలో గత సంవత్సరంలో రూపాయి నాణ్యాలతో వినాయక విగ్రహం చేయడం జరిగింది. అంతకుముందు ఏడు కలశం టెంకాయలతో తయారు చేయడం జరిగింది. దానికి ముందు వంకాయలతో వినాయక ప్రతిమలు చేయడం జరిగింది. ఈ సంవత్సరం దాదాపు 1800 అష్టలక్ష్మి కలశాలతో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, దానిని 13 రోజుల పాటు పూజలు అందించి ఇక్కడ ప్రజలందరూ కూడా పంపకం చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది.
రైట్, ఏదేమైనప్పటికీ ఇంత పెద్ద స్థాయిలో చేస్తున్నటువంటి యువత నిజంగా అభినందనీయం. hmtv చొరవతో వీరందరూ కూడా ఈ ప్రయత్నానికి నాంది పలకడం శుభపరిణామం.
Right, thank you Murali.
Sheela.